అమర్ పంతులు గారిని ఇంటికి పిలిపించి వినోద్ చిత్రాల పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తూ ఉంటారు. ఇక అప్పుడు పంతులు గారు వాళ్ళిద్దరి జాతకాలు పరిశీలించాక 2 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో వినోద్ చిత్ర ఇద్దరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అప్పుడు అమర్ చిత్రతో, చిత్ర పెళ్ళికి నీ తరపున ఎవరెవరు వస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు చిత్ర, బావగారు నాకంటూ ఎవరున్నారో ఆశ్రమంలో వాళ్ళు తప్ప అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అమర్ ఆశ్చర్యంగా, అదేంటి నిన్ను దత్తత తీసుకున్న కుటుంబం ఉంది కదా, వాళ్ళని పెళ్ళికి పిలవట్లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాగి, వినోద్ వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఏంటండి మీరు అనేది, చిత్రని దత్తత తీసుకున్న కుటుంబం ఏంటి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అప్పుడు వినోద్ కూడా, అవునన్నయ్య చిత్రని దత్తత తీసుకోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అవును వినోద్, చిత్రని ఒక కుటుంబం దత్తత తీసుకుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో వినోద్ చిత్రని ప్రశ్నిస్తూ, ఏంటి చిత్ర ఇది, అన్నయ్య చెప్పేది నిజమా, నిజంగా నిన్ను ఒక కుటుంబం దత్తత తీసుకుందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చిత్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.